TV95 news కి స్వాగతం. కార్డుదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేషన్ పంపిణీకి చర్యలు తీసుకున్నామని కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు. ఆదివారం నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని నాంచారమ్మ కాలనీ మరియు గవర్నమెంట్ హాస్పిటల్ వెనుక వైపు గల నూతన రేషన్ డీలర్ షాపులను సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజతో కలిసి ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజ మరియు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రభుత్వం ద్వారా వచ్చే నిత్యావసర సరుకులను కార్డుదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలకు రేషన్ బియ్యం సక్రమంగా విమర్శలకు తావు లేకుండా అందించాలని రేషన్ డీలర్లకు తెలిపారు. ఇకపై లబ్ధిదారులు తమ నివాస ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఏ రేషన్ షాపు నుంచైనా సరుకులు తీసుకోవచ్చు అని రైస్ కార్డు నమోదైన డీలర్ దగ్గర తీసుకోవాలని నిబంధన ఏమీ లేదని తెలియజేశారు. గత ప్రభుత్వంలో రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందో తెలియక కార్డుదారులు పనులు మానుకొని ఇంటి వద్ద ఉండేవారని, కానీ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్డుదారులు ఇబ్బంది లేకుండా ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ లోపు ఉదయం 8 గంటల
మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషన్ దుకాణాలు తెరిసే ఉంటాయని తెలిపారు. ఆ సమయంలో ఎప్పుడైనా రేషన్ తీసుకునేందుకు వీలు ఉంటుందని తెలిపారు. 60 సంవత్సరములు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు ప్రతి నెల 5వ తేదీలోపు రేషన్ సరుకులు ఇంటి వద్దకే డీలర్లు అందజేస్తారని తెలిపారు. ప్రజల కోసం ఆదివారాల్లో కూడా రేషన్ షాపుల్లో నిత్యావసర సరుకులు ఇస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ లావణ్య, డిటి చెంచురామయ్య, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, మాజీ టీడీపీ పట్టణ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు చిలకపాటి మధుబాబు, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్ పాల్గొన్నారు.
ఆ పక్క ఇల్లు ఉందంటే ఆ ఇంటికి పోయి చేస్తే Madam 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 sir sir కొద్దిగా జరగండి.
క్యూలో ఉన్నారు 65. అలా కింద ఏంటి?
సార్, ఇప్పుడు క్లియర్ గా ఇప్పుడు ఇటు సైడ్ డ్రైన్ వేయాలనేది చెప్పండి క్లియర్ గా. మన ఇంటి దగ్గర దాన్ని కాదు, మొత్తం టోటల్ గా.
ఏం చేయాలి? ఇదే ఇప్పుడు ఈ సైడ్ కాలువ లేదంటారా?
కాలువ పోయిందంటావా?
కాదన్నా, అక్కడ నీళ్ళు మార్చేది కాదు, దూరం ఉందనుకో షాపు, ఏమన్నా అక్కడ ఇంకొక ఇంట్లో వేసుకుంటున్నారా?
బ్రహ్మాండం బలింది టెంకాయ, బాగా శుభం.
ఎవరా?
బ్రహ్మాండం బలింది టెంకాయ, బాగా శుభం.
పైన
బాగా బలింది.
ఇదంతా లబ్ధిదారులే అమ్మా. మీ కోరిక మేరకు భారీగా చేరిన లబ్ధిదారులని.
సాయి సాయి అటు వెళ్ళండి. పెద్ద అటు పోదాం.
10 కేజీలు ఏమ్మా బాగాలేదా?
అటు వెళ్ళు సాయి.
ఓకే ఓకే, పట్టుకో పట్టుకో, నువ్వు లేదు పట్టుకో.
అటు జరగమ్మా చిన్న. అమ్మా.
మొత్తం జొన్నలు కావాలన్నా ఇస్తారా? మొత్తం జొన్నలు కావాలన్నా ఇస్తారా?
మొత్తం 3 కేజీలు మ్యాక్సిమం అంతే.
ఏ ఏరియాలో పోస్తున్నారో రెండు షాపులకు వెళ్ళాలి.
లైన్లో దగ్గర ఉన్న రెండు షాపులు అని చెప్పు. దగ్గర మేడ కడతా ఉంటుందిగా.
ఆడ వాడు ఆడ ట్యాంక్ ఆడ.
ఎక్కడ స్టార్ట్ చేశారో చూడండి.
ఇక్కడ దగ్గర
ఓకే.
నలుగురు చేత వేయిస్తే తర్వాత ఇస్తే
ఒక పావు గంట 20 నిమిషాలు. ఆ ఉన్న ఫోటోలని కూడా అవి పెట్టేసి మళ్ళీ ఆడ.
ప్రతిసారి ఇంతేనా? వాస్తవంగా ఈ రోజు
ఈ 10 కేజీలు మీరు కాదు, కొడతా ఉన్నాడు, కొడతా ఉన్నాడు.
పైకి తలపడాల్సింది.
కొద్దిసేపు నువ్వు పక్కన ఉండమ్మా, అయిపోయినాక మళ్ళీ పిలుస్తాం.
కొద్దిగా వెనక్కి జరుగు పెద్ద.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం పేదలకి ప్రజా పంపిణీ వ్యవస్థలో మార్పులు తీసుకుని వచ్చి పేదవాడికి 15 రోజులు ఏవైతే రేషన్ షాపులు ఉన్నాయో ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రకారం కంటిన్యూషన్గా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం అదే మధ్యాహ్నం 12 గంటల వరకు, అదే ఈవినింగ్ కూడా 4 గంటల నుంచి 7 గంటల వరకు పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇంతకుముందులాగా కాకుండా వాళ్ళకి ఎప్పుడైతే 15 రోజులు ఎప్పుడు ఖాళీగా ఉంటే ఆ టైంలో వచ్చి తీసుకునే విధంగా పేద ప్రజల కోసం ఈ ఉమ్మడి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు 65 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు కానీ అలాగే వికలాంగులకు కూడా వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయి ఏవైతే ఈ ప్రజా పంపిణీ సరుకులు కూడా ఇచ్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రులు ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే రేషన్ షాప్ డీలర్స్ ఉన్నారో ప్రజలకి అందుబాటులో ఈ ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే కార్యక్రమం చేపట్టారో దానికి మనందరం కూడా ఆయన అడుగుజాడలో నడిచి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు రేషన్ అదే రైస్తో పాటు అలాగే జొన్నలు, రాగులు ఇంత ముందులాగా కాకుండా ఒకటే రైస్ కాకుండా పేద ప్రజలు ఈరోజు అంతా కూడా 65 ఇయర్స్ దాటిపోయిన తర్వాత షుగర్లు, బీపీలు వచ్చే పరిస్థితి, వాళ్ళకు కూడా ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో జొన్నలు, రాగులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఇక గత ప్రభుత్వాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఏ విధంగా జరిగిందో ఆ విధంగా జరగకూడదని చెప్పి ఎవరైతే పేదలు వాళ్ళ పనులకు పోయి మనం టైం వేస్ట్ చేయకుండా వాళ్ళకి ఆ రేషన్ షాప్ వెహికల్ వచ్చిన టయానికే వీళ్ళు ఉండాల్సిన పరిస్థితి, ఆ పరిస్థితి ఉండకుండా వీళ్ళకి ఎప్పుడు వెసులుబాటు ఉంటే ఆ టైంలో వచ్చి తీసుకునేదానికి ప్రభుత్వం ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉంది. దానికి మన అందరం కూడా సహకరించి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి రేషన్ షాప్ డీలర్లకు కూడా విన్నవించుకుంటూ మనం అందరం కూడా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చారని మనం అందరం కూడా ప్రయత్నిద్దామని చెప్పి తెలుసు.